హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియో వచ్చేసి మసాలా దినుసుల గురించి తెలుసుకుందామండి. మీరు చూస్తున్నారు కదా, ఇవి గసగసాలండి. ఇవి ఇక్కడ రెండు రకాలుగా సేల్ చేస్తున్నారు. సో ఒకటి డూప్లికేట్ గసగసాలట, ఒకటి ఒరిజినల్ గసగసాలట. గసగసాలు చూడగానే నాకైతే ఆశ్చర్యం అనిపించిందండి. డూప్లికేట్వి ఒరిజినల్వి పక్క పక్కన పెట్టి చూస్తే రెండు ఒకేలా ఉన్నాయి, గుర్తించడం కూడా చాలా కష్టం. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట, ఇలాగా డూప్లికేట్ గసగసాలు కూడా ఉంటాయా అనేసి. సో వ్యూవర్స్ అందరికీ ఒకసారి ఈ వీడియో షేర్ చేద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డూప్లికేట్ గసగసాలు వేటితో తయారు చేస్తారో కూడా చెప్పారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి నల్ల యాలకులు. ఇవి బిర్యానీకి మంచి స్మెల్ యాడ్ అవుతుందండి. అలాగే ఇవి జాపత్రి. ఈ జాపత్రి 50 గ్రాములు వచ్చేసి 150 రూపీస్ చెప్పారు. అలాగే ఇక్కడ స్టార్ అనాస, ఇవి కూడా మనకి బిర్యానీకి మంచి స్మెల్ యాడ్ అవుతుంది. అలాగే యాలకులు ఇక్కడ రెండు రకాలు చూపించారు. ఒకటి గింజలు తక్కువగా ఉన్న రకం, ఒకటి గింజలు ఎక్కువగా ఉన్న రకం. రెండింటికి కలిపి 50 రూపీస్ డిఫరెన్స్ ఉందండి. సో వీటిల్లో కొంచెం గింజలు తక్కువగా ఉంటాయట. అలాగే మీరు ఇందాక చూసారు కదా, అవైతే కొంచెం గింజలు ఎక్కువగా ఉంటాయి. అలాగే దాల్చిన చెక్క, ఇక్కడ రెండు రకాల దాల్చిన చెక్కను చూస్తున్నారు కదా. ఇందులో ఇప్పుడు నేను చూపిస్తున్న దాల్చిన చెక్క మెడిసిన్లో వాడతారటండి. ఇది 50 గ్రాములు వచ్చేసి 70 రూపీస్ అట. ఇది మనం బిర్యానీ వంటల్లో వాడుకుంటాం అనమాట. ఈ దాల్చిన చెక్క కొంచెం పలచగా ఉంటుంది, ఈ బెరడు కొంచెం పలచగా ఉంటుంది. అలాగే మెడిసిన్లో వాడే దాల్చిన చెక్క కొంచెం మందంగా ఉంటుంది, ఈ బెరడు అనేది కొద్దిగా మందంగా ఉంటుంది. సో రెండింటికి కలిపి 50 రూపీస్ డిఫరెన్స్ ఉంటుందని చెప్పారు. అలాగే బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు కూడా మనకి బిర్యానీలోకి మంచి స్మెల్ అయితే యాడ్ అవుతుందండి. అలాగే రాతి పువ్వు, ఈ రాతి పువ్వు కొంచెం ఆయిల్లో వేయగానే మంచి స్మెల్ అనేది రిలీజ్ అవుతుంది, చాలా బాగుంటుంది స్మెల్. అలాగే కసూరి మేతి, ధనియాలు, మరాఠీ మొగ్గ, షాజీరా, మిరియాలు, అలాగే జీలకర్ర, జాపత్రి, సోంపు, గసగసాలు మరొక రకం చూడండి, లాస్ట్లో ఉంటుంది చూడండి. అలాగే యాలకులు, ఇది జాజికాయ. ఈ జాజికాయ కూడా మనకి బిర్యానీకి మంచి స్మెల్ యాడ్ అవుతుందండి. చిన్న ముక్క వేసినా చాలు బిర్యానీ మసాలాలో. అలాగే ఇక్కడ మీరు చూస్తుంది కుంకుమ పువ్వు అనుకున్నానండి నేను ఫస్ట్ తెలియక. ఇది కుంకుమ పువ్వు కాదండి, బిర్యానీలోకి మంచి కలర్ రావడం కోసం వాడతారట. బిర్యానీ చూడడానికి మంచి కలర్ఫుల్గా రావాలి అని అంటే ఇది కొద్దిగా యాడ్ చేస్తే బాగుంటుంది అన్నారు. ఇక్కడ మీరు చూస్తున్న గసగసాలు ఇవి ఒరిజినల్ గసగసాలండి. సో మనకి గసగసాలు అంటే అందరికీ తెలిసే ఉండొచ్చు కదా. సో ఎప్పుడైనా సరే మార్కెట్కి వెళ్తే చూసి తెచ్చుకోండి. మరి ఇక్కడ డూప్లికేట్ కూడా అమ్ముతుంటారట.
సో ఎక్కడైనా ఉంటాయి డూప్లికేట్ గసగసాలు. ఇప్పుడు మీరు చూస్తున్న గసగసాలు ఇవి డూప్లికేట్ గసగసాలండి. చూడండి, రెండు ఒకేలా ఉన్నాయి, అసలు డిఫరెన్స్ అనేది లేదు. కొంచెం కలర్ అనేది మనకి డిఫరెన్స్గా అనిపిస్తున్నాయి లైట్గా. ఇవి కొంచెం లైట్గా గోధుమ రంగు కలర్లో ఉన్నాయి. సో ఇవైతే కొర్ర బియ్యంతో తయారు చేస్తారటండి ఈ గసగసాలని. మనకి కొర్ర బియ్యం ఉంటాయి కదా, వాటితో తయారు చేస్తారట. మీరు ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళి గసగసాలు తెచ్చుకోవాలనుకుంటే కనుక ఒకసారి నోట్లో వేసుకొని టెస్ట్ చేసుకొని తీసుకొచ్చుకోండి. ఎందుకంటే గసగసాలు చాలా కాస్ట్ ఉంటాయి. ఇలా డూప్లికేట్ గసగసాలు వేసి కర్రీ చేసామంటే టేస్ట్ అనేది రాదు. సో ఈ గసగసాలు కూడా మనకి కొర్ర బియ్యంతో తయారు చేస్తారు కాబట్టి పెద్ద ప్రమాదం ఏం కాదండి. సో చూసారు కదండి, రెండు కూడా ఒకేలా ఉన్నాయి, పెద్ద డిఫరెన్స్ కూడా తెలియటం లేదు. మసాలా దినుసులు అన్నీ కూడా వైజాగ్ ఎంఈపీ కాలనీ రైతు బజార్ మార్కెట్లో ప్రతి సండే అమ్ముతూ ఉంటారండి. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.